హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. మన karimnagarలో స్టేడియంలో జరిగిన స్వదేశీ మేళాకు వెళ్ళినప్పుడు ఈ వీడియో షూట్ చేశాను. అసలు అక్కడ మేము ఏం చేసాం, ఏం చూసాం, ఏం తీసుకున్నాం అనేది మీరు చూడండి. ఎంట్రన్స్లో శాండ్తో చేసిన ఈ భరతమాత చాలా అందంగా ఉంది.
వావ్, బాగుంది కదా, శాండ్తో వేసింది, బాగుంది.
ఇది నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను, చూడండి.
నానిద్దా, అక్కడ ఇల్లు కాదు బిడ్డ, అది టెంపుల్, రాముని టెంపుల్, అయోధ్య.
లోపల చిన్న చిన్న స్టాల్స్ చాలా ఉన్నాయి. ఆర్గానిక్ ప్రోడక్ట్స్, ఆయుర్వేదంవి, స్నాక్స్, క్లాతింగ్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టాల్స్ ఉన్నాయి.
ఇది మీ స్టోర్ ఎక్కడ? ఓ నిజామాబాద్.
నిజామాబాద్.
ఒకసారి ఇటు చూపించరు ఇంకా.
పచ్చ కర్పూరమా? మమ్మీ అది
ఏది పచ్చకర్పూరం అదా? ఆహా.
ఇది కాల్ తగ్గుతాయా?
మనము జాగ్రీ పౌడర్ మరిగే పాలల్లో వేస్తే పాలు విరుగుతాయి కదా. ఈ జగన్నాథ ఆర్గానిక్స్ వాళ్ళ దగ్గర తీసుకున్న జాగ్రీ పౌడర్ పాలల్లో వేస్తే, మరిగే పాలల్లో వేస్తే పాలు విరగవంట. చూద్దాం, ట్రై చేసి చెప్తాను నిజమో కాదు.
మంచిగా దూరం నుంచి వద్దు, జేజే అవన్నీ ఒకసారి తీసి మమ్మల్ని సైడ్ నుంచి హనుమాన్ బొమ్మ తెచ్చవద్దు. మమ్మల్ని తీసిన మమ్మల్ని మమ్మల్ని అది నీకు చూపించు, అవి అవి ఇటు చూపించు.
ఒకసారి లావెండర్ చూపించండి, ఇదే బాగుంటది. కానీ
ఇక్కడ శారీస్ చూసాం.
అక్కడ గ్రీన్ మమ్మీ ఫస్ట్ అక్కడ వేసిండ్రు చూడు, ఆ గ్రీన్ అది ఫ్యాబ్రిక్
ఏడా ఏ గ్రీన్ అమ్మ?
ఇది కూడా మంచి అనిపిస్తుంది కూడా కదా,
అది బాగానే ఉంది. అది కూడా బాగుంటుంది కలరు.
గ్రీన్ కదా.
ఇది
డిఫరెంట్ డిఫరెంట్ స్నాక్స్ కూడా ఉన్నాయి.
దీనిని మీరు గుర్తుపట్టారా? రెవెన్యూ గార్డెన్ exhibition వెళ్ళినప్పుడు తన దగ్గర కొన్ని శారీస్ తీసుకున్నాము. ఆ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు చూడండి. ఇవి మన Karimnagar డైరీ ప్రోడక్ట్స్. ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సీడ్స్ ఉన్నాయండి, ఆర్గానిక్ సీడ్స్.
ఇవి గోడుచుకుడా వంకాయ వంకాయ టమాటా
మనకు నాటు విత్తనాలు కనిపిస్తే ఊరుకుంటామా? సో చాలా టైప్స్ ఆఫ్ సీడ్స్ తీసుకున్నాం.
పాలకూర వద్దు, ఆగు. చూస్తా ఒకసారి చూడండి అండి కొంచెం. బీరకాయ తీసుకుందాం ఒకటి.
ఏవి తోటకూర? ఇవి తోటకూరనా?
ఈ గోంగూర,
ఇవి కొత్తిమీర, ఇది గోంగూర విత్తనాలా?
బచ్చల కూర,
ఏ ఇవి బచ్చల కూర విత్తనాలా?
ఏ చుక్క కూర,
ఇవి కూడా ఉన్నాయా?
పుచ్చకాయ.
పుచ్చకాయ కాస్తాయా?
కాస్తాయి.
ఒకటి ఏంటి ఇది?
క్యారెట్.
జీలకర్రలా ఉంది.
అలాగే ఉంటుంది క్యారెట్, అలాగే ఉంటుంది.
ఎంత అది? ఇయ్యరా?
తుడాలని కాదు మేడం, జస్ట్ ఇలా ఉంది కదా.
వాటర్ అబ్జర్వ్ చేస్తుందా?
వాటర్, ఆయిల్, డస్ట్ కూడా అబ్జర్వ్ అవుతుంది.
టూ రెండు తీసుకుంటే
అది ఫిక్స్ రేట్
ఆయిల్ కూడా అబ్జర్వ్ చేస్తుందా?
హండ్రెడ్ పర్సెంట్
అలర్జీకి, పింపుల్స్కి, మోతాల సరుకు, క్యాన్సర్, కఫా కోల్డ్కి వాడతారు మేడం.
స్కిన్ ఎలర్జీకా?
కూరల్లో కూరల్లోనూ వాడచ్చు మీరు.
ఇంకా కూరగాయలు కూడా వాడతారా?
వేడి నీళ్ళ వేడి నీళ్ళ పాలల్లో వేసుకొని తాగచ్చు
ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చిండ్రు?
మేడం. బెంగళూరు నుంచి మేడం.
కేపీహెచ్ మెట్రో దగ్గర వచ్చింది.
ఓ మెట్రో దగ్గర.
ఒకసారి ఆర్గానిక్ బ్రష్ చూపియండి. ఇవి ఏటితో తయారు చేస్తారు ఇవి?
బాంబో స్టిక్.
బ్యాంబో స్టిక్కా?
ఇలాంటి టీవీని మీరు ఎప్పుడైనా చూసారా? నేను ఇదే first time చూడడం.
ఏం చేస్తారు? పిప్పళ్ళు తింటారా?
షుగర్ పేషెంట్స్ షుగర్ తగ్గడానికి కోసమా? అంటే దానికైతే టాబ్లెట్లు వేసుకుంటారా?
లేదు,
విరిగిపోయింది. ఇగో ఈ పల్పు ఉంటుంది.
అది మింగడమేనా? వేసుకొని టాబ్లెట్ లాగానా? కొరుకుతారా, మింగడమేనా?
మీ అందరికీ తెలుసు కదా, ఇవి గుమ్మడికాయ.
కుంకుడుగాయ.
ఇవి షీకాకాయ హెయిర్ కోసం యూజ్ చేస్తాం కదా.
రాగి పాపడా టేస్ట్ చేయొచ్చా? ఒకసారి వీడియో అది. ఏంటిది లాక్ డౌన్ పసుపు అంటే?
హిమాలయ పసుపు మేడం. హిమాలయ పసుపు.
పసుపు దేనికి వాడతారు?
Medical use madam.
ఇది
ఇది వచ్చేసరికి ఫేస్కి పెడతారు మేడం.
మరి ఇవేంటి?
దొండ మొక్కలు మేడం.
దొండ మొక్కలా?
పెన్సిల్ దొండ, సన్నగా పొడుగ్గా వస్తుంది మేడం. అవునా?
ఇవన్నీ దొండ మొక్కలేనా?
అవునండి.
ఇదండి ఆ రూట్ పెడితే వస్తుందా? మొక్క వస్తుందా?
అదే
మీరే వేసిండ్రా?
మేడం, మా మేడం.
మీ మేడమా? అన్నీ అవి కూడా హ్యాండ్ ప్రింటేనా?
ఇది కూడా క్లాత్ మీద మొత్తం హ్యాండ్ పెయింట్ వేసింది పెయింట్.
పెయింట్. ఇవేంటండి ఒకసారి చూపించరా? శనగ గుడాలా, మక్క గుడాలు ఇవి? సరే,
school పిల్లలు వాళ్ళు ఓన్గా తయారు చేసిన ఎయిర్ ప్యూరిఫైయర్ గురించి ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తుండ్రు.
మీరే తయారు చేసిండ్రా ఇవి? ఓన్గానా? ఆహా, ఉలేనువా?
పౌచెస్ మేడం.
school పిల్లలు తయారు చేసిండ్రు.
గ్రీటింగ్స్. మీ ఫోన్ మీ ఫోన్కి ఇది మంచిగా యూజ్ అవుతుంది.
చూస్తా, ఒక వీడియో తీసుకొని చూస్తా. ఏ స్కూల్ అమ్మ మీది? ఆహా, సైదాపురా?
మేము ఈ మేళాలో ఏం పర్చేజ్ చేసామనేది నెక్స్ట్ వీడియో లేదా షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అంతేనండి ఈ వ్లాగ్. మీకు నచ్చితే please like, share and subscribe my channel.
అది నిజంగా కాదవి. ఏ నాని, అవి బొమ్మలు.
Bye.
ఏమేమో తీసుకుపో.